నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ప్రజల గొంతుకు వినిపించాలంటే మాకు ప్రతిపక్ష హోదా కావాల్సిందని అసెంబ్లీలో వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ వైఎస్ఆర్ సభ్యులందరూ నిరసనకు దిగారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ కుమార్ గారు నమస్కారం.
నమస్తే అండి.
మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తాం అని వైఎస్ఆర్ సిపి సభ్యులందరూ మాట్లాడుతున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి?
మీరు లాస్ట్ ఒక పదహైదు రోజులు లేదా ఒక నెల టైం నుంచి చూడండి, ఏ పేపర్ అయినా చూడండి, ఎవరైనా పొరపాటున చిన్న రూమర్ అయినా ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్నారు అనే చిన్నపాటి డౌట్ అయినా ఎక్స్ప్రెస్ చేశారా? అది మన తెలుగు మీడియా కావచ్చు లేదా దేశ స్థాయిలో కూడా ఏ మీడియా అయినా సరే ఒక చిన్న రూమర్ అయినా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇస్తారు అనే మాట మనం ఎక్కడ వినలా. పొరపాటున జగన్మోహన్ రెడ్డి పొమ్మను లేక పొగబెడతా ఉన్నట్టు అంటే ప్రతిదీ ఆ బురద బాబు గారి పైన చల్లినట్టు ఈ పిచ్చోడు చేతల్లో మనం ఎందుకురా ప్రజల దగ్గర చెడ్డవుదాము అని చెప్పి ఒక పెద్ద మనసు చేసుకొని బాబు గారు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇద్దాం అనుకున్నా కూడా అది బాబు చేతల్లో లేదు. చట్టం పరంగా అది అవ్వని పని. ఇది మనది కేవలం ఒక రాష్ట్రం అండి. ఫర్ ఎగ్జాంపుల్ మన దేశంలో ఉండే ఇన్ని రాష్ట్రాల్లో ఇటువంటి సమస్యలు ఉంటాయి, కానీ దేశ స్థాయిలో ఇది మనది అసెంబ్లీ. పార్లమెంట్లో మనం చూస్తే ఐదు వందల నలభై ఐదు మంది ఎంపీలు ఉన్న పార్లమెంట్లో గతంలో మనం చూసాం, ఇదివరకు ఎలక్షన్స్ అప్పుడు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ అప్పుడు ప్రతిపక్ష హోదా కావాలంటే యాభై ఐదు సీట్లు కావాలా ఖచ్చితంగా. ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా పోయింది కాంగ్రెస్ కి. సో వాళ్ళు ఆటోమేటిక్ గా సుప్రీంకోర్టుకు పోయినారు, మాకు ప్రతిపక్ష హోదా కలిపిండి అని. అది మా చేతలో లేదు, చట్టంలో ఈ మాదిరి రాసి పెట్టినారు అని చెప్పి సుప్రీంకోర్టు కూడా కాంగ్రెస్ కి తలంటేసింది. కానీ అప్పుడు కాంగ్రెస్కి వచ్చింది నలభై నాలుగు సీట్లు, ప్రతిపక్ష హోదా కావాలంటే యాభై ఐదు సీట్లు. దేశ స్థాయిలో పార్లమెంట్ లెవెల్లోనే ప్రతి రాష్ట్రానికి ఒక ఇదొక కేస్ స్టడీ లాగా ప్రతిపక్ష హోదా ఉండదు, పది శాతం సీట్ల కంటే తక్కువ వస్తే అని చెప్పి ఆటోమేటిక్గా అదొక కేసు మనందరికీ ఉదాహరణ. స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలే మీకు ఒకసారి ఉదాహరిస్తాను. గతంలో జగన్మోహన్ రెడ్డి బాబు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం అంటే పది శాతం సీట్లు ఉండాలి. ఆ టైంలో బాబు గారికి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి తెలుగుదేశం పార్టీకి. అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, కరెక్ట్ గా నల్లగరనగాన మీ ఓళ్ళ మేము లాగేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా రాదు, అది గుర్తుపెట్టుకో చంద్రబాబు అని ఎమ్మెల్యేలని బలిపశులాగా కొనేస్తామనే రీతిలో నలగరు లాగేస్తే మీ దగ్గర ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు లేదా ఆయన నైజం మన అందరి కళ్ళ ముందనే ఉండాలి. మన యూట్యూబ్ లో కొట్టినా కూడా సేమ్ విజువల్స్ మనకంటూ వస్తాయి. ఆ రోజు మాట తప్పును మడమ తిప్పును అని జగన్మోహన్ రెడ్డి ఆ మాట ఆయన అన్న మాట ఆయన గుర్తు లేదంటావా? అది కూడా సరిపోయింది. జగన్మోహన్ రెడ్డికి ఇంకా పది పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉండి కూడా అసెంబ్లీకి రావాలంటే దడ, అదొక చెప్పలేనంత టెన్షన్. ఎందుకంటే అసెంబ్లీకి వస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాల చిట్టా ఒకవేళ దాన్ని ఆపుదాం అనుకున్నా కూడా బాబు గారి చేతలో లేదు. ఇక్కడ బాబు గారు ఏదైనా ఒక డెవలప్మెంట్ విషయం ముందుకు తీసుకెళ్లాలంటే గతంలో జరిగిన పుండు అట్లానే ఉంటుంది. మనకి ఏదైనా ఒక పుండు తగిలితే ఒక దెబ్బకన్నా తగిలితే దానిపైన పౌడర్ పూస్తే మానిపోదు కదా, ఆటోమేటిక్గా ఆ దెబ్బ అలాగనే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాల చిట్ట అసెంబ్లీలో చదవాల్సి వస్తుంది. అది ఫేస్ చేసే దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారు అక్షరాలు లేనంటే లేవు. కాబట్టి మీరు చూసినట్లయితే నా వీడియోలో నేను వేరే వాళ్ళని యాంకరింగ్ పాత్ర పోషిస్తూ ఇదే క్వశ్చన్ నాకు clear cut doubt, Jaganmohan Reddy next అరవై అసెంబ్లీ సెషన్స్ లో అంటే వరుసగా అరవై అసెంబ్లీ సెషన్స్ లో గన జగన్మోహన్ రెడ్డి గన రాకుంటే అసెంబ్లీకి ఆయన ఎమ్మెల్యేగా డిస్మిస్ అవ్వాల్సి ఉంటుంది, ఎలక్షన్స్ కి వెళ్లాల్సి ఉంటుంది. ఆ డౌట్ నేను వేరే గెస్ట్లను కూడా అడిగినాను, స్వయంగా నాకున్న ఆలోచన పరిధి మేరకు నేను కూడా వీడియోలో కూడా చెప్పినాను. కావాలంటే ఆ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ రోజే చెప్పాను క్లియర్ కట్ గా, జగన్మోహన్ రెడ్డి ఈ పని చేయబోతున్నాడు, కేవలం అటెండెన్స్ కోసం ఒక్క రోజు వచ్చి అటెండెన్స్ చేసుకొని మళ్ళీ పాత చింతకాయ పచ్చడిలాగా మళ్ళీ అసెంబ్లీకి రాకుండా పోతాడు అని చెప్పిన. మీకు ప్రజా సమస్యల పైన ఏదైనా మాట్లాడాలంటే మనం వాజ్పేయి గారండి, పార్లమెంట్ లో వాజ్పేయి గారు కావచ్చు, అదేవిధంగా ఎల్కే అద్వానీ కావచ్చు, పార్లమెంట్ లో బీజేపీకి కేవలం ఇద్దరే ఇద్దరు ఎంపీలు ఉన్నారు. వాళ్ళిద్దరు కన్నా వస్తా ఉంటే nineteen eighties, nineteen eighty three, nineteen eighty four ఆ సమయంలో మొత్తం అంటే దేశం అంతా కాంగ్రెస్ పరిపాలించేది, కాంగ్రెస్ కి దడ పుట్టేది వీళ్ళిద్దరు మాట్లాడుతూ ఉంటే, ఎల్కే అద్వానీ గారు, వాజ్పేయి గారు. మనం ప్రజా సమస్యల పైన మాట్లాడాలంటే మనకు కేవలం ప్రతిపక్ష హోదానే అవసరం లేదు. ఒకవేళ బాబు గారు ప్రతిపక్ష హోదా ఇద్దాం అనుకున్నా కూడా బాబు చేతుల్లో లేనే లేదు, అది వీళ్ళకి తెలుసు. అదేవిధంగా మన రాష్ట్రానికి సంబంధించి ఉమ్మడి రాష్ట్రం కన్నా మనం చూసినట్లయితే వెంకయ్య నాయుడు గారు, అదేవిధంగా పుచ్చలపల్లి సుందరయ్య, వీళ్ళకి ఏ ప్రతిపక్ష హోదా ఉందని చెప్పి వీళ్ళు అసెంబ్లీలో ఈ యొక్క ప్రజా సమస్యల పైన గలమెత్తారు. సోలోగా మాట్లాడడం వల్లనే కదా వెంకయ్య నాయుడు ఇక్కడి నుంచి కేంద్రం వరకు వెళ్ళి కేంద్ర మంత్రి అయ్యి కేంద్రం తర్వాత ఉపరాష్ట్రపతి అయింది. ఆయన ప్రజా సమస్యల పైన స్పందించిన తీరే కదా. నీకు ఇంకా ప్రత్యేకంగా ప్రతిపక్ష హోదా నీకు కావాలనుకున్నా కూడా బాబు చేతల్లో లేనంటే లేదు. నువ్వు చేసే దొంగ కుయుక్తులు అందరికీ జనానికి తెలిసిన విషయమే. ఈ మాదిరి వస్తాడు, అటెండెన్స్ చేసుకోబోతాడని నేను ముందే నమ్మినాను. నా వీడియోలో స్పష్టంగా చెప్పనే చెప్పిన, ఎప్పుడో చెప్పిన ఈ మాట, అదే జరిగింది.
అయితే వాళ్ళు సాక్షిలు కూడా వేశారు, ప్రతిపక్ష హోదా కావాలని అడిగితే వాళ్ళు భయపడుతున్నారు అసెంబ్లీలో అని వార్త అయితే వచ్చింది.
ఓ నాయన, నేను చెప్తాను ఏంది, వాళ్ళకి వాళ్ళకి లాస్ అండ్ రూల్స్ బాగా తెలుసు. ఎందుకంటే బాబు గారికి టీడీపీ వాళ్ళకి తెలియనంత, ఎందుకంటే వాళ్ళ పైన నలభై మూడు వేల కోట్ల అటాచ్మెంట్ చేసినారు, సిబిఐ అటాచ్మెంట్ చేసినారు వాళ్ళ డబ్బులు. దాంతోపాటు ముప్పై మూడు ముప్పై నాలుగు కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి పైన. ప్రతి కేసు గురించి కీలకంగా క్లియర్గా క్లారిటీ మైండ్తో ఉంటారు జగన్మోహన్ రెడ్డి. ప్రతిపక్ష హోదా రాదు అంటే చట్టంలో లేదనే విషయం తెలుసు, దాన్నే సాక్షి కావాలని ఇలా మాట్లాడుతుంది, ఇలా ఉటంకించి మాట్లాడుతుంది. ప్రజా సమస్యల పైన మాట్లాడాలంటే మొన్న మొన్న వచ్చి మాట్లాడినాడు కదా, ఇది గుంటూరు మిర్చి ఆటకి. ఆ రోజు గతంలో సీఎంగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి తెలీదా ఇది ఎలక్షన్ రూల్స్ లో ఉండాది, మనం ఆ ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించకూడదని మినిమం కామన్ సెన్స్ ఉండదా? ఎక్కడా లేకుండా ఇక్కడ గుంటూరు కృష్ణ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఎక్కడైతే జరుగుతున్నాయో ఆ కోడ్ ఉల్లంఘన అక్కడికే పోవాలన్నా ప్రజా సమస్యల పైన వాళ్ళ ఇంటి ముందు ధర్నా చేస్తే జగన్మోహన్ రెడ్డి కోసం జనం రారంటారా? వస్తారు, కొద్దిమేర ఆయన క్యాడర్ ఉంది, వస్తారు. కావాలని ఎలక్షన్ కోడ్ని అధిగమించిపోతే మొత్తం టీడీపీ యొక్క ఏదైతే పనులు చేస్తుందో అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం డైవర్షన్ అయిపోతాయి.
ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన చాలా బాధాకరం, మన రాష్ట్ర ప్రజలకి దౌర్భాగ్యంగా నేనైతే స్పష్టంగా చెప్పగలను.
అయితే జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే గెలిచాడు. అయితే ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళినాక పదకొండు నిమిషాల తర్వాత ఒక్క నిమిషం కూడా ఉండలేదు.
అప్పటికి అటెండెన్స్ వేసుకున్నాడు. నేను చెప్తాను ఏంది, లాస్ట్ నెల కాదు మూడు నాలుగు నెలలైనా టైం తీసుకోండి, ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సమస్య అంటూ లేనే లేదు, లేనంటే లేనే లేదు. అది తెలిసి అటెండెన్స్ కోసం మళ్ళీ పులివెందుల కన్నా ఎలక్షన్స్ వస్తే టీడీపీ కంచుకోటగా పులివెందుల మారుతాది. జగన్మోహన్ రెడ్డి విషయం సరే, కొద్దో గొప్ప మెజారిటీతో గెలిచాడు అనుకుందాం, కొద్దో గొప్ప చావుదప్పి కన్నులు లొట్టమన్నట్టు. కానీ మిగిలిన పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి కుడితిలో పడిన ఎలక మాదిరి తయారవుతుంది. ఆయనకి ఎమ్మెల్యేలే లేకుండా పోతారు వీళ్ళు ఎలక్షన్ కన్నా మళ్ళీ వెళ్లాల్సి వస్తే. ఎలక్షన్ మళ్ళీ ఎందుకు వెళ్తారు? అసెంబ్లీకి రాకుండా వెళ్తారు. సో వచ్చినారు, అటెండెన్స్ చేసుకున్నారు, పోయినారు, దానికి అంతకుమించి ఇంకొకటి లేదు. ఇంకొక మాట వాళ్ళు ఏమన్నారంటే ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అనే మాట కావాలని ఈరోజు చెప్తున్నారు. గత ఐదేళ్ళలో ఏం చేశారు? ఇదే కేంద్రంతో కదా వీళ్ళు అంటకాగుతా ఉండింది. ఆ చాలా చట్టాలకి అక్కడ ఏదైతే ఓటింగ్ శాతం కావాలో ప్రతి దాంట్లోనూ వైసీపీ ముందుండి ఓట్లు వేశారు, అందరికంటే ముందు ఓట్లు వేశారు. అప్పుడేమైంది? మేము ఓట్లు వెయ్యము, ఆ మాకు ప్రతిపక్ష హోదా వస్తేనే మాట తప్పను మడం తిప్పను, పులివెందుల పులి పులివెందుల బిడ్డ ఇలా అంటాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు కూడా కేంద్రానికి అంటకాకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి చెప్పే మాట నేను కానీ నువ్వు కానీ రాష్ట్ర ప్రజలు కూడా నమ్మే పరిస్థితి అంటూ ఉండేది. ఈ రోజు ఆయన ఫేసే దాటిపోయినాడు. అసలు మాట్లాడే నైతిక హక్కు కూడా జగన్మోహన్ రెడ్డికి లేనే లేదు.
Thank you.
ధన్యవాదాలు.